హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు క్యారేజ్ రెడీ చేస్తున్నాను కదా, పిల్లలకైతే బంగాళదుంప కర్రీ వండుతున్నానండి. అన్నం అయితే అయిపోయింది. ఇడ్లీ బయట నుంచి అయితే తెప్పించేయాలి. ఇడ్లీ పిండి వేయడానికి అయితే చెప్పాను కదా, గ్రైండర్ లేదు మిక్సీలో వేయాలని. ఈరోజు ఏదో విధంగా వేస్తాను, కొద్దిగా అయినా సరే వేస్తాను. వేసి రేపటి నుంచి అయితే ఇడ్లీ ఇంట్లోనే వండుతాను. ఈరోజు బయట తెప్పించేస్తున్నాను. 2 రోజుల నుంచి అయితే బయట తెప్పిస్తున్నాను. మొన్న అయితే పూరి చేశాను. సో ఈరోజు బంగాళదుంప కూర వండుతున్నాను కదా, దీనికి వచ్చి మా పెద్దోడికి పర్వాలేదండి, తింటాడు. కానీ మా చిన్నోడైతే అస్సలు బంగాళదుంప కర్రీ అంటే అసలు ఇష్టం ఉండదు వాడికి. నాకు వద్దు, క్యారేజ్ పెట్టొద్దు అని చెప్పేసి ఏడుస్తున్నాడు. సర్లే నీకు పెరిగేసి పెడతాను అంటావు కదా, నీకు ఇష్టం ఉంటే పెరిగేసి పెట్టు, నాకైతే నాకు బంగాళదుంప కర్రీ అసలు వద్దని చెప్పేసి ఏడుస్తున్నాడండి. అస్సలు తిండు బంగాళదుంప కానీ క్యారెట్ కానీ వాడికి అస్సలు ఇష్టం ఉండదండి. ఏదో విధంగా తొందర తొందరగా క్యారేజ్ అయితే రెడీ చేద్దామని నేను ట్రై చేస్తుంటే మధ్యలో వచ్చి నాకు ఇది ఇష్టం ఉండదు, నాకు వద్దని చెప్పేసి ఇద్దరు కూడానండి. ఒక రోజు ఒకడే పెడితే ఇంకొక రోజు ఇంకొకరు పేచీ పెడతారు. ఇద్దరు కూడా అసలు ఇది కూడా ప్రశాంతంగా చేయలేరండి వర్క్ అయితే నాది వంట ఏడుస్తూ ఉంటారు. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మామూలుగా అయితే వాళ్ళు ఏడుపు వినిపిస్తుంది, నాకు ఈ కూర వద్దు, ఇది వద్దు, అది వద్దు అని. వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువ తింటారండి, అది ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ ఏ కర్రీస్ వండినా కానీ ఇష్టం ఉండదు, ఒక సాంబార్ తప్ప. సో నేను కాస్తమానం నాన్ వెజ్ పెట్టలేం కదా క్యారేజ్కి. నెక్స్ట్ ఈ రోజైతే ఇంట్లోనే కూరగాయలు కూడా ఏమీ లేవు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, నెక్స్ట్ బంగాళదుంప మాత్రమే ఉన్నాయండి. కూరగాయలు కూడా వెళ్ళి తెచ్చుకోవాలి. కూరగాయలు అయితే అయిపోయాయి కాబట్టి తెచ్చుకోవాలండి. ఇది నాకు వెజిటేబుల్ కట్టర్ అయితే మా అమ్మ ఎప్పుడో కొనిచ్చిందండి ఒక 5 years back. అది కట్టర్ ఇరిగిపోయింది. బ్లేడ్స్తో అయితే స్లైసర్స్ అవి కూడా క్యారెట్ చెక్కునేది ఇవన్నీ కూడా ఉన్నాయి. చాపరు, క్యారెట్ చాపర్ కూడా వాటితో అయితే మేము బ్లేడ్స్తోనే ఉపయోగించుకుంటున్నాను. ఇప్పుడు చెక్కాను కదా, భలే సన్నగా తరుగుతుందిలేండి అదైతే బ్లేడ్. ఇది వరకు అయితే కత్తి పెడితే అది కిందన కూర్చొని చక్కగా ఇవన్నీ తరుక్కునే వాళ్ళు ఉల్లిపాయలు అవి. ఇప్పుడు ఇలా నిలబడి చేయడం అలవాటు అయిపోయి చాకు తప్ప కత్తిపీట ఉపయోగించాలంటే కష్టం అయిపోతుంది. అలవాటు అంటే పని కూడా లేట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇలా నిలబడి చేసేసుకుంటే పక్కన వేరే పని చేసుకుంటా ఆనియన్స్ అవి కట్ చేసుకుంటాం కూడా ఈజీ అయిపోతుంది కదా చాకుతో అయితే. సో ఇదే అలవాటు చేసేసుకున్నాము. నెక్స్ట్ స్లైసర్ అయితే బాగా పనికొస్తుందండి, భలే స్లైస్ చేస్తుంది, చిన్న చిన్న ముక్కలుగా బాగా సన్నగా తరుగుతుంది. ఆ వెజిటేబుల్ కట్టర్ అయితే ఇరిగిపోయింది, కానీ ఇరిగిపోయిన కాడి నుంచి ఇంచుమించు ఒక 1 year వచ్చింది అంతే, తర్వాత ఇరిగిపోయింది. అప్పటి నుంచి కూడా ఈ బ్లేడ్స్ అన్నీ కూడా సపరేట్గా ఉపయోగించుకుంటున్నాము. అవి బాగా ఉపయోగపడుతుందండి. అది మొత్తం మెషిన్ అయితే పోయింది కానీ బ్లేడ్స్ అయితే బాగా ఉపయోగపడుతున్నాయి. ఎందుకంటే బంగాళదుంప కర్రీ అయితే వండడం పూర్తయిపోయింది కదా, మా వారికి అయితే టీ పెట్టేసి ఇచ్చేసాను పక్కనే. సో కర్రీ కూడా పూర్తయిపోయింది. వాళ్ళకి టిఫిన్ తినిపించేసి రెడీ చేయాలి. పిల్లలు కూడా నేను ఇంట్లో చేస్తే ఒక ఇడ్లీ 2 ఇడ్లీ తింటారండి. బయట నుంచి తెప్పిస్తే మాత్రం ఇష్టంగా తింటారు. అసలు ఏంటో అర్థం కాదు, ఎంత కష్టపడి చేసినా అసలు ఇష్టంగా తినరు.
అంటే స్నాక్స్ అయినవి బెల్ట్ పెట్టుకోలేదా? ఇదిగో
పెట్టుకోవాలి.
పెద్ద పెట్టని చెప్పనా అదే.
బాయ్ చిన్న వస్తాను. పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తాను కదండి. అయితే బట్టలు ఉన్నాయి ఉతకాలి, ఉతికేసి ఇంక ఇల్లు శుభ్రం చేసి ఫ్రెష్ అప్ అవ్వాలండి. బయటకు వెళ్ళి పని అవసరము, కూరగాయలు తెచ్చుకోవాలి.
మ్యాక్సిమం ఆదివారం వచ్చిందంటే మొత్తం బట్టలన్నీ కూడా అయిపోతాయండి ఉతకడము. నేనైతే పొద్దున్న పొద్దున్నే వర్షం పడింది ఆదివారం ఉదయాన్నే అయితే. ఇక్కడ పైప్ అయితే ఉదయాన్నే వస్తుంది, తర్వాత ఉతుక్కోవచ్చు. కానీ వర్షం అస్సలు తగ్గలేదండి, అలా పడుతుంది. నిన్న సండే అయితే అస్సలు ఎండలేదండి, ఇక్కడ మబ్బుగానే అనిపించింది. సో అందుకే బట్టలు అయితే నేను ఉతకలేదు. తర్వాత ఇక్కడ మార్నింగ్ పని అంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపేసి బట్టలన్నీ కూడా ఉతికేసుకున్నాను.
అదండి బట్టలు ఉతికేసరికి అయితే టైం అయింది. ఇంకా ఫ్రెష్ అప్ అవి ఇంట్లో వంటగదిలో పని అయితే చూడాలి. బట్టలు ఉతకడం అయిపోయింది కదండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేస్తాను. చేసిన తర్వాత ఇదిగోండి సామాన్ చూసే ఎలా పడి ఉన్నాయో, ఈ సామాన్లన్నీ కూడా నీట్గా సర్దుకోవాలి. వంటగది అంతా చాలా చిరాకుగా ఉంది, ఇవన్నీ సర్దుకోవాలండి. నెక్స్ట్ సింక్లో చూసారా, అవి కూడా క్లీన్ చేయాలి.
ఈ వస్తువులు అవసరం ఉన్నా లేకపోయినా అసలు చేతులు అనేది కుదిరి ఉండవు కదా, ఏదో ఒకటి తీస్తూ పెడతా ఉంటాము. సో అక్కడ ఇక్కడ ఇక్కడ ఎక్కడ అని చిందరవందరగా అయిపోయాయి. ఇప్పుడు ఇంత కష్టపడి ఇలా సర్దుతున్నానా అయినా సరే మళ్ళీ ఈవినింగ్కో లేకపోతే రేపు మార్నింగ్కో మళ్ళీ మామూలుగా అయిపోతాయి. ఎవరో తీయొద్దండి, నేనే ఇక్కడ అక్కడ పెట్టేస్తాను. వాడుతూ ఉంటాం కదా కిచెన్లో వస్తువులు, ఇటు అటు అటు ఇటు తీస్తూ ఉంటాను. మ్యాక్సిమం అన్నీ కూడా మళ్ళీ మామూలుగా గందరగోళంగా ఉంటాయి. మళ్ళీ మామూలుగా సర్దుకోవడం అవన్నీ మామూలే అండి. అసలు కొంతమంది కిచెన్లో అయితే ఎక్కడ వస్తువు అక్కడే అసలు కదలనట్టు ఉంటుందండి. నాకు అర్థం కాదు, మా ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల లేకపోతే నేను సరిగ్గా సర్దుకోకపోవడం వల్ల అలా ఉంటాయి, నాకు ఏం అర్థం కాదు. మ్యాక్సిమం అన్నీ కూడా చిందరవందర కింద ఉంటాయండి. ఎప్పటికప్పుడు సర్దుతున్నా సరే నాకు అస్తమానే సర్దడంలోనే పని అంతా అయిపోతుంది, టైం కూడా. కానీ వస్తువులు మాత్రం చిందరవందరగానే ఉంటాయండి. నెక్స్ట్ గిన్నెలకు ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి. గిన్నెల స్టాండ్ లేకపోవడం వలన మొత్తం బాస్కెట్లో వేయడం వలన మొత్తం అన్నీ కూడా కిందనే ఉంటున్నాయండి సామాన్ అన్నీ కూడా. నాకు అక్కడైతే కబోర్డ్లో ఉండడం వలన కిందన అసలు సామాన్ ఉండేవి కాదు, అన్ని వస్తువులు కూడా కింద పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ ఇక్కడ క్లీనింగ్ అయిపోయింది కదా, శుభ్రంగా తుడిచేసుకుని మొత్తం అన్నీ కూడా కబోర్డ్లో అయితే పెట్టేసాను. గిన్నెలో వేయాల్సిన గిన్నెలో వేసేసానండి అదే బాస్కెట్లో. ఇవన్నీ కబోర్డ్ అయితే క్లీన్ అయిపోయింది, సర్దేశాను. పెద్ద ఏం కాదు, పైన ఎక్కడెక్కడ వస్తువులు చిందరవందరగా ఉన్నాయి ఒక లైన్లో పెట్టాను. ఇటు సైడ్ అయితే ఉంది బియ్యం మూట అండి. ఇది ఆడించిన బియ్యము మా పిన్ని అయితే ఇచ్చిందండి. వాళ్ళకి భూమి ఉంది, పంట భూమి, వాళ్ళు బియ్యం పండుతాయి కాబట్టి ఇచ్చారు. అసలు ఎంత వద్దన్నా వినలేదండి, తీసుకెళ్ళేదాకా అసలు ఊరుకోలేదు. నెక్స్ట్ ఈ మూట అయితే కుర్చీలోనే ఉండిపోయింది తెచ్చిన కాడి నుంచి. కిందన గమేషన్ అయితే వేసుకున్నాను చీమలు పట్టకుండా. ఈ కబోర్డ్లో అయితే పెట్టేయాలి మూట పెట్టేసి. ఇవన్నీ కూడా కడిగి పెట్టినయే, కానీ దుమ్ము పెట్టేసి మళ్ళీ కడగాలి. ఇంకా అలానే అండి, దాని నిండా ఉన్న సింక్లో ఉన్న సామాన్లు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. నైట్ నీట్గా కడిగి పెట్టుకున్న, మార్నింగ్ నుంచి టిఫిన్ అయిన తర్వాత వంట అయిన తర్వాత ఉన్న సామాన్లు అవన్నీ కూడా అవన్నీ కడిగేసుకోవాలి నీట్గానే. ఎప్పటికప్పుడు అసలు 4-5 సార్లు కడుగుతూనే ఉంటాను సింక్లోని, అలా వస్తూనే ఉంటాయండి.
రోజులో సగం టైం అంతా మొత్తం కిచెన్లోనే గడిచిపోతుంది. అయినా సరే పని ఎంత చేసినా చేస్తూనే ఉంటాము. చూసే వాళ్ళకేమో చేయనట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇది చేయలేదు అది చేయలేదని పేర్లు పెడుతూ ఉంటారండి. ఎంత పని చేసుకున్నా మాత్రం వాళ్ళు చూస్తారా చేస్తారా ఏంటంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళు చేసే పని మాత్రమే పని, మిగిలిన వాళ్ళు ఖాళీ కూర్చున్నట్టే అండి ఇంట్లోనే. ఈ పని చేయలేదు ఆ పని చేయలేదు అని చెప్తూ ఉంటారు. మన ఇంట్లో పని మనం చూసుకోవాలి, మన పని మనం చూసుకోవాలి. ఎదుటి వాళ్ళు చేసుకుంటున్నారా చేసుకోలేదా వాళ్ళ ఓపిక తగ్గట్టు వాళ్ళకు తోచినట్టు వాళ్ళు చేసుకుంటారండి. మనం అయితే ఇన్వాల్వ్ అవ్వకూడదు. కొంతమంది అలానే ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. మీకు కూడా ఇలాంటి సందర్భాలు ఎదురయ్యాయి? నాకైతే చాలా అంటే చాలా సందర్భాలు ఎదురయ్యాయి. మ్యాక్సిమం చాలామంది అంటూ ఉంటారు. ఇదిగోండి క్లీనింగ్ అయితే ఫ్రిడ్జ్ కూడా పైన తుడిచేసి మొత్తం దుమ్ము పట్టేసింది. అక్కడ పైన ఉండే కన్నా ఇక్కడ కింద ఉన్నా సరే బాగా ఎక్కువ దుమ్ము పట్టేస్తుంది. సో ఇలా పైన మొత్తం క్లీన్ చేసేసుకున్నాను క్లాత్తోని. క్లీన్ చేసుకుని ఇక్కడ అస్తమానం హ్యాండిల్ దగ్గర అయితే ఇంకా ఎక్కువ పట్టేస్తుందండి. అస్తమానం తీస్తూ ఉంటాం కదా. మా పిల్లలు అయితే అసలు అందులో ఏ వస్తువు ఉన్నా లేకున్నా అసలు ఫ్రిడ్జ్ దగ్గరే ఉంటూ ఉంటారు. ఇద్దరు అస్తమానం తీయకండి అన్నా సరే వినరండి అసలు.
క్లీనింగ్ పని అయిపోయిందండి కిచెన్లో.
ఇంకేముందండి, మన రాజ్యం సామ్రాజ్యం సింక్ దగ్గరికి అయితే వచ్చేయాలి. ఇవన్నీ క్లీన్ చేస్తాను కదా, ఎక్కడొక్కడ వస్తువులన్నీ సర్దేస్తాను. ఇంకేముంది, క్లీనింగ్ అయితే మొత్తం ఇదంతా అయిపోయింది. కానీ ఇంకొకటి ఉండిపోయింది. ఏంటనుకుంటున్నారు, చూపిస్తాను ఉండండి.
ఇంకేంటంటే సింక్లు ఉన్నాయి, ఎవరు అడగండి.
అస్సలు వీటికి దయా జాలి అసలు ఏముండదండి. అలా కడుగుతూనే ఉంటాం, వస్తూనే ఉంటాయి. కొద్దిగా కూడా జాలి పడవేంటండి బాబు. ఎంత చేసినా కానీ నేనున్నాను నేనున్నాను తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయండి. ఏంటో మరి అసలు ఖాళీ పెట్టాలని అనుకోవా ఏంటో ఇవి. ఇంట్లో పని చేసుకుంటే బయట వర్క్కి వెళ్ళే వాళ్ళకైతే పెద్ద నమస్కారం పెట్టాలండి. ఇంత పని చేసుకుంటే బయటకు వెళ్ళి వర్క్ చేసే అంత ఓపిక అక్కడ వాళ్ళకి ఎలా వస్తుందో కానీ నాకైతే అస్సలు ఉండదు. ఇంట్లో పని ఇదిగోండి వీటితోనే సరిపోతుంది. ఇంకా బయటకు వెళ్ళామంటే అదొక మెంటల్ టార్చరు, అసలు పని చేయదు. ఇంట్లో వాళ్ళనే సరిగ్గా చూసుకోకుండా పోతాం అప్పుడు. అలానే అందరూ ఉండర్లేండి, కొంతమంది బాగా మేనేజ్ చేసుకోగలుగుతారు. నేనైతే మేనేజ్ చేయలేను. సో అందుకనే మ్యాక్సిమం ఇంట్లో వర్కే చేసుకుంటున్నాను, క్వాలిఫికేషన్ ఉన్నా కానీ.
ఇదిగోండి 2 అయింది మొత్తం పని అయ్యేసరికి. పని అంతా అయ్యేసరికి 2 అయిందండి. భోజనం చేయాలి. భోజనం చేసిన తర్వాత మాట్లాడు.
నేనైతే ఈ పని అంతా చేసుకుని నేనే వెళ్ళాలేమో కూరగాయలకని ప్లానింగ్లో ఉన్నాను. కానీ మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళి వస్తా వస్తా ఆఫ్టర్నూన్ భోజనానికి వచ్చినప్పుడు అయితే కూరగాయలు తెస్తారండి.
కూరగాయలు అయితే తెచ్చుకోవడం అయిపోయిందండి. పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాలి. ఇంకా టైం ఉంది, ఇంకో 10 నిమిషాలు ఉంది. 10 నిమిషాలు ఆగి వెళ్తాను. పిల్లల్ని కూడా తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
బాబు అలా ఉంటారు మీరు.
తర్వాత పెడతాము.
కట్టు కట్టు పైపు కట్టు.
మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత నైట్ పడుకునే ముందు అయినా సరే పప్పు వేసేసుకుంటే ఇడ్లీ పిండి రెడీ చేసుకుంటే మార్నింగ్కి ఇడ్లీ వేసుకుంటాకైతే ఉంటుంది. ఇప్పుడు చాలా రోజులు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి అయితే ఇడ్లీ అయితే వేయలేదండి, బయట నుంచి తెచ్చుకునే తింటున్నాము. మ్యాక్సిమం ఇంట్లో ఉన్న పూరి పిండితోనో లేకపోతే ఉప్మాలతోనో సరిపెట్టేసుకుంటున్నామండి. ఇడ్లీ వేయడానికి అయితే మిక్సీతోనో వేయాలని చెప్పేసి వేయట్లేదు. సరేనా కొద్దిగా నానబెట్టాను, ఇవైతే బాగా కడిగేసుకుని నానబెట్టానండి. ఎంత టైం పట్టదు కదా, 1.5 అవర్ అయితే నానిపోతాయి. సరే పిల్లలకి స్నాక్స్ అయితే ఇంట్లో ఏమి లేవు, ఒకే ఒక మామిడికాయ ఉంది, లాస్ట్ అండ్ ఫైనల్ అండి. దీంతో అయితే ఈ సీజన్కి మామిడికాయలు ఎండ్. తెచ్చుకుంటే ఉంటాయి కానీ అవి న్యాచురల్గా పండినవి కాదు కదండి, మందు పెట్టేస్తారు. ఇవైతే న్యాచురల్గా పండిన ఫ్రూట్ ఇంట్లోనే మొన్న తెచ్చి చూపించాను కదా, దాసానండి ఫ్రిడ్జ్లో పెట్టి దాస్తే ఇదిగోండి పిల్లలిద్దరికీ పెట్టేసాను. ఇదండి ఈరోజు వీడియో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thanks for watching. Bye.